రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధిని వేగవంతం చేసే దిశగా ఏపీఐఐసీ పనిచేస్తుందని ఆ శాఖ చైర్మన్ మంతెన రామరాజు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా కడియపులంకకు చెందిన సీనియర్ టీడీపీ నాయకుడు మార్గాని సత్యనారాయణ మంగళగిరిలో ఏపీఐఐసీ కొత్త డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రముఖ నర్సరీ రైతు అయిన సత్యనారాయణ తమ సంస్థలలో బాధ్యతలు స్వీకరించడం అభినందనీయమని చైర్మన్ పేర్కొన్నారు. రాబోయే పరిశ్రమల లేఅవుట్లలో పచ్చదనం, సుందరీకరణకు ఆయననే బాధ్యుడిగా నియమిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మంత్రులు, ప్రజాప్రతినిధులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
స్వాతంత్రం సిద్ధించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఉత్సవాలు జరుపుకుంటున్న క్రమంలో ఆనాడు ఆంధ్రప్రదేశ్ని ఒక హెల్దీ, వెల్దీ, హ్యాపీ, ఒక ఆరోగ్యవంతమైన, ఒక సుసంపన్నమైన, ఒక సంతోషకరమైన రాష్ట్రాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ప్రధాని ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. దాంట్లో మిమ్మల్ని సైనికులుగా ఎన్నుకోవడం జరిగింది. రాష్ట్రం అభివృద్ధి సాధిస్తే అదేవిధంగా మనందరి ప్రియతమ నాయకుడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన ముందు నిర్దేశించిన లక్ష్యం వికసిత భారత్ ఏదైతే ఆ లక్ష్య సాధన కావాలంటే ఒక ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం కావాల్సింది. ఆ నిర్మాణంలో ప్రధాన భూమిక ఇవాళ ఏపీఐఐసీ ఉంటుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ మరొకసారి అందరికీ.